నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఓట్ల లెక్కింపు పూర్తవడంతో ఈవీఎం గోడౌన్లోకి వెళ్లిన ఈవీఎంలు భద్రతా ఏర్పాట్లు పరిశీలించి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో సీల్ వేసిన జిల్లా ఎన్నికల అధికారి. తమిళనాడు రాష్ట్రంలోని శ్రీ అరుణాచలేశ్వరుడి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న తెలుగుదేశం పార్టీ మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. సాధారణ తనిఖీల్లో భాగంగా పొదిలి ఆర్టీసీ డిపోను సందర్శించిన డిఎం సుధాకర్ బాబు ప్రయాణికులకు మౌలిక వసతులు కల్పించాలని అధికారులకు ఆదేశాలు. త్రిపురాంతకంలోని ఉభయ దేవాలయాల్ని సందర్శించిన మాగుంట రాఘవరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం పట్ల సంతోషం వ్యక్తం చేసిన మాగుంట రాఘవరెడ్డి. జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో సంబంధిత ఈవీఎంలను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గోడౌన్లో భద్రపరిచినట్లు కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. జిల్లాలో ఎన్నికల లెక్కింపు ప్రక్రియ పూర్తి కావడంతో సంబంధిత ఈవీఎంలు, పోస్టల్ బ్యాలెట్లను ఒంగోలు మామిడిపాలెంలో గల ఈవీఎం గోదాంలకు తరలించగా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ మరియు రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో సీల్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడారు. జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో జిల్లాలోని 8 నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలకు వినియోగించిన ఈవీఎం మిషన్లను వేర్వేరుగా ఒంగోలు మామిడిపాలెంలో గల ఈవీఎం గోడౌన్లో పటిష్టమైన భద్రత మధ్య భద్రపరచడం జరిగిందన్నారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ను కూడా జిల్లా ట్రెజరీ స్ట్రాంగ్ రూమ్కు తరలించి భద్రపరచడం జరిగిందని కలెక్టర్ వివరించారు. ఈ ప్రక్రియలో ఒంగోలు, దర్శి నియోజకవర్గం ఆర్వోలు సుబ్బారెడ్డి, లోకేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ ప్రతినిధి కాళేశా బేగ్, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి రసూల్, బీజేపీ ప్రతినిధి రాజశేఖర్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
13వ మే పోలింగ్ చేసిన ఆల్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా ఈ 4th June rice Krishna group of ఇన్స్టిట్యూషన్స్లో సక్సెస్ఫుల్గా కౌంటింగ్ కంప్లీట్ చేసేసి ఆల్ ఈవీఎం మెషిన్స్, బియులు, సియులు, వీవీప్యాట్లు, ఈ మూడు ఐటమ్స్ మాత్రము ఇవాళ పొలిటికల్ పార్టీస్ ప్రజెన్స్లో పోలీస్ అండ్ అదర్ అఫీషియల్స్ అందరూ కూడా వాళ్ళు రక్షణలతో ఇవాళ ఈవీఎం గుడౌన్లో సేఫ్గా పెట్టించడం జరిగింది. ఆల్ 8 కాన్స్టిట్యున్సీస్ సంబంధపడిన ఈవీఎంస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. Postal ballots, statutory and non statutory covers అన్నీ కూడా జిల్లా ట్రెషరీలో జమా చేయడం జరిగింది. వాళ్ళకి కేటాయించిన గదికి కావాల్సిన డబుల్ లాకింగ్ సిస్టమ్స్లో 2 లాక్స్ పెట్టి సీల్ చేయడం జరిగింది. ఆ సీల్స్ కూడా పొలిటికల్ పార్టీస్ ప్రసెన్స్లో జరిగింది. ఆ సీల్స్ కూడా కీస్ రెస్పెక్టివ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ దగ్గర ఉంటుంది. ఈ డేట్ ఆఫ్ కౌంటింగ్ నుండి 45 రోజు, డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ నుండి 45 రోజు వరకు ఈ ఎలక్షన్ పెటిషన్ పెట్టుకోవడానికి ఉంటున్న టైం పీరియడ్ వరకు ఇది సేఫ్గా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇది కాపీలు పెట్టడానికి కోసము ఇక్కడ ప్రత్యేకంగా సిఆర్పిఎఫ్ సరి అయిన స్కేల్తో ఎస్పీ గారు ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ పూర్తిగా ఇక్కడ జరుగుతున్న ఎంటైర్ భవనం కూడా సీసీటీవీ ఫుటేజ్తో రికార్డ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ మంత్లీ ఇన్స్పెక్షన్స్లో లాక్స్ చెక్ చేయడము, ఎవ్రీ క్వార్టర్లీ ఇన్స్పెక్షన్స్లో పొలిటికల్ పార్టీస్తో ఓపెన్ చేసేసి లోపల ఉంటున్న ఐటమ్స్ అన్నీ కూడా సరిగా ఉందా లేదా, ఎలాంటి వాటర్ వర్షనీళ్ళు కానీ or any kind of humidity or any heat అన్నెసెసరీగా ఉందా లేదా కూడా లోపల వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవాళతో కంప్లీట్గా ఈ పోల్డ్ ఈవీఎంస్ ఉంటున్న పూర్తి విషయాలన్నీ కూడా ఈ ఈవీఎం గూడెంలో సేఫ్గా జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరెవరు భాగస్వామ్యం చేశారో వాళ్ళందరికీ కూడా మరొకసారి.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడం పట్ల టీడీపీ మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మొదటిసారి స్పందించారు. తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడంతో పాటు తాను శాసనసభ్యులుగా ఎన్నికవడంతో మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తమిళనాడు రాష్ట్రం అరుణాచలంలోని ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం శ్రీ అరుణాచలేశ్వరుడు స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా స్వామివారి ఆలయ ప్రాంగణంలో గిరి ప్రదర్శన చేశారు. అనంతరం టీడీపీ నాయకులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఇంతటి ఘన విజయం సాధించినందుకు తోడ్పడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలిపారు. అదేవిధంగా దేవుడి ఆశీస్సులు తమ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పార్టీ విజయానికి కార్యకర్తలు చేసిన కృషి మరువలేనిదని అన్నారు. నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళా సోదరీమణులు సమిష్టిగా పనిచేసి అత్యధిక మెజార్టీని చేకూర్చారని కొనియాడారు. పార్టీ కష్టకాలంలో అండగా నిలిచి పునర్వైభవం కల్పించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞత తెలిపారు. త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాలను ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి నేడు సందర్శించారు. త్రిపురాంతకం మహాపుణ్యక్షేత్రమైన త్రిపురాంతకంలో కుమారగిరి పర్వతంపై స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారిని మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవార్లను ఆలయాలను దర్శించుకున్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయులు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి సందర్శించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు ఆలయ సాంప్రదాయం ప్రకారం మాగుంట రాఘవరెడ్డి ఘన స్వాగతం పలికి స్వామి మరియు అమ్మవార్ల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మాగుంట రాఘవరెడ్డిని ఆశీర్వదించి శేష వస్త్రాలు బహుకరించి తీర్థ ప్రసాదాలు అందించారు. త్రిపురాంత క్షేత్రంలోని ఉభయ దేవాలయం దర్శించేందుకు మాగుంట రాఘవరెడ్డి రాకతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూలమాలలతో సత్కరించి ఘనంగా సన్మానం చేశారు. తెలుగుదేశం పార్టీ విజయం పట్ల ఆయనకు స్వీట్లను తినిపించారు. ఆయనతో సెల్ ఫోన్లో సెల్ఫీ ఫోటోలను తీసుకుని ఆనందించారు. ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన ప్రజలకు, అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞత తెలిపారు. ఆయన వెంట తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ మూటకట్ల శ్రీనివాసరెడ్డి, ఆళ్ల నాజర్ రెడ్డి, గుమ్మన గంగరాజు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కుటుంబ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు. సాధారణ తనిఖీల్లో భాగంగా ప్రకాశం జిల్లా పొదిలిపట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ డిపోను రీజనల్ మేనేజర్ బి సుధాకర్ బాబు సందర్శించారు. డిపోలోని అన్ని విభాగాలను తనిఖీ చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. డిపోను అభివృద్ధి బాటలో నడిపించడానికి తగిన సూచన ఇచ్చారు. ఆదాయాన్ని పెంచే మార్గాలపై దృష్టి పెట్టాలని, ప్రయాణికులకు సుఖం, సౌకర్యవంతమైన ప్రయాణం అందించడానికి కృషి చేయాలని తెలిపారు. పొదిలి ఆర్టీసీ డిపో నుండి నూతనంగా బీహెచ్ఎల్ సర్వీస్ ప్రారంభించడం జరిగిందని, ప్రయాణికులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. ఆర్ఎం సుధాకర్ బాబుతో పొదిలి డిపో మేనేజర్ సుందర్రావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ ప్రతి 2 మాసాలకు ఒకసారి ఈ డిపో ఒక్కో డిపో టచ్ చేయటం. సో రొటీన్గా ఇన్స్పెక్షన్లో భాగంగా రావటం జరిగింది. అంటే అన్ని సెక్షన్స్, అన్ని వింగ్స్ కూడా పనితీరు ఎలా ఉందనేది చెక్ చేయటం ఇది ముఖ్య ఉద్దేశం. తర్వాత ఈ మధ్యకాలంలో ఒక ఆగ్మెంటేషన్ రూపంలో ఒక 2 సూపర్ లగ్జరీ సర్వీస్ని పొదిలి నుంచి బీహెచ్ఎల్కి పెట్టడం జరిగింది. అంటే ఎగ్జిస్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి అడిషనల్గా ఆగ్మెంటేషన్ రూపంలో ఓ 2 సర్వీసులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిబ్బందికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా నివారణ, అట్లాంటివి కూడా ఆ ఇబ్బందులు పరిశీలించి సరిచేయటం అనే ఉద్దేశంతో మరి వాళ్ళ యాన్యువల్ ఇంక్రిమెంట్స్ కానీ, అలాగే వాళ్ళకి వచ్చే అడ్వాన్స్గా 6 మంత్స్కి ఇచ్చేటి ఏఏఎస్ అగ్రిమెంట్, ఏఏఎస్.
ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం పురస్కరించుకుని దోనకొండ మండల పరిధిలోని ప్రాంతాల్లో పలు ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రకాశం జిల్లా దోనకొండలో అంతర్జాతీయ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ వక్తలు మాట్లాడారు. ప్రతి ఒక్క వ్యక్తి తన వంతు బాధ్యతగా మొక్కలు నాటాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణ అవుతుందని, అంతేకాకుండా సకాలంలో వర్షాలు కురుస్తాయని, ద్వారా భూగర్భ జలాలు పెరిగి రాబోయే భవితరానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని తెలిపారు. మొక్కలు నాటడం వల్ల వాతావరణం చల్లబడి గాల్లో ఆక్సిజన్ శాతం పెరుగుతుందని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి మరియు సిబ్బంది, ఉపాధి హామీ సిబ్బంది, టీఏలు, ఎఫ్ఏలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా పొదిల్లో జాతీయ స్థాయి ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పొదిలి మరియు డాన్స్ అండ్ మ్యూజిక్ స్కూల్ ఆధ్వర్యంలో చేపట్టిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి పలు ప్రాంతాల నుండి చిన్నారులు తరలివచ్చారు. భరతనాట్యం, కూచిపూడి, జానపద నృత్యాల పట్ల చిన్నారుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు శివశంకర్ తెలిపారు. భారతీయుల కళలు, సాంప్రదాయాలు భవిష్యత్ తరానికి అందించాలని, పాశ్చాత్య పోకడ కంటే భరతనాట్యం, కూచిపూడిలో అద్భుతమైన కళ దాగి ఉందని వారు తెలిపారు. ఈ సందర్భంగా న్యాయ నిర్ణేతలుగా యక్షగాన కంఠీరవ శేషుబాబు, కూచిపూడి నాట్యాచార్యులు జె వీరభద్రరావు వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి లిటిల్ హార్ట్ సొసైటీ అధ్యక్షులు శిరీష సహకారం అందించినట్లు వారు తెలిపారు. అనంతరం నాట్యంలో ప్రతిభ కనపరిచిన చిన్నారులకు అవార్డులను అందజేశారు.
అయితే ఇక్కడ సింహపురి మయూరి అనే పేరుతో 27 సంవత్సరాల నుండి భరతనాట్యం శాస్త్రీయ నాట్యాల పట్ల పిల్లలకు అవార్డ్స్ని ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ సంగీత శాస్త్రీయ నాట్యాలన్నింటినీ వాళ్ళకి పుణికిపుచ్చుకునేలా చేస్తున్నాం. అయితే ఈరోజు జరుగుతున్న కార్యక్రమం జాతీయ నృత్యోత్సవం ఎక్సలెన్స్ అవార్డు ఇవ్వడంతో పాటు పెద్దలైనటువంటి పసుమర్తి శేషబాబు గారు డాక్టర్ వారి చేతుల మీదుగా ఈ అవార్డ్స్ని పిల్లలు అందుకోబోతున్నారు. ఒంగోలు, గుంటూరు, హైదరాబాదు, అలాగే రాజమండ్రి, మన నెల్లూరు, పొదిలి విద్యార్థులు కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో ఎక్సలెన్సీ అవార్డుని పొందబోతున్నారు. అలాగే ఎక్సలెన్సీ సర్టిఫికేట్ని కూడా పొందబోతున్నారు వారి యొక్క చేతుల మీదుగా. కావున మా యొక్క ముఖ్య ఉద్దేశం భరతనాట్యం, కూచిపూడి, శాస్త్రీయ నాట్యాల పట్ల పిల్లలకు మక్కువ పెంచడమే మా.
గిద్దలూరు తెలుగుదేశం శాసనసభ్యులుగా అశోకరెడ్డి ఎన్నికల నేపథ్యంలో విజయ ఆంజనేయ స్వామికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నట్లు తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ ముత్తముల సంజీవరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ విజయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద గిద్దలూరు శాసనసభ్యులు ముత్తముల అశోక్ రెడ్డి సోదరుడు ముత్తముల సంజీవరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కును తీర్చుకున్నారు. ఈ నెల 1వ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా అశోక్ రెడ్డి గిద్దలూరు శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించారని ఆంజనేయ స్వామిని కోరుకున్నామని, ఆయన చల్లని కృపతో ముత్తముల అశోక్ రెడ్డి గెలిచారని, కావున ఈ రోజు మొక్కుబడి తీర్చుకున్నట్లు వారు తెలిపారు. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు అశోక్ రెడ్డికి ఉండాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో చదివించే చిన్నారుల భవిష్యత్తు ఉన్నత శిఖరాలను అధిరోహించేలా పిల్లల చదువులు ఉంటాయని మండల విద్యాధికారి దేవరకొండ సుజాత తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం లింగారెడ్డి కాలనీ ప్రాథమిక ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులను చేర్పించాలంటూ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి దేవరకొండ సుజాత హాజరై పాఠశాలలో చిన్నారులను చేర్పించాలంటూ ఏర్పాటు చేసిన ప్రచార కరపత్రాల్ని ఆవిష్కరించారు. మండల విద్యాధికారి దేవరకొండ సుజాత మాట్లాడుతూ పిల్లలు బంగారు భవిష్యత్తుకు తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని అన్నారు. ఉన్నత విద్యార్హతలు కలిగి బోధన అనుభవంతో ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారని, చిన్నారుల చదువులు మంచి విద్యా బోధనతోనే సాధ్యమవుతుందని, అలాంటి మంచి విద్యా బోధన ఉండాలంటే ప్రభుత్వ పాఠశాలల్లోనే సాధ్యమవుతుందని వివరించారు. ప్రతి ఒక్క పిల్లవాడిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి అమూల్యమైన భవిష్యత్తుకు మంచి బాటలు వేసే రీతిగా తమ తల్లిదండ్రులు తీసుకోవాల్సిందని కోరారు. ప్రభుత్వం కల్పించే సౌకర్యాలను చిన్నారులు వినియోగించుకుని చక్కని విద్యను అవలంబించుకోవాలని తెలియజేస్తూ ఈ నెల 12వ తేదీ నుండి అన్ని ప్రభుత్వ పాఠశాలలు పునః ప్రారంభించడం జరుగుతుందని, కనుక పాఠశాలకు ప్రతి ఒక్క పిల్లవాడిని చేర్పించి వారి అక్షర జ్ఞానానికి సరైన బాటలు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు షేక్ షేక్షావలి, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రైతులు లైసెన్స్ కలిగిన దుకాణాల్లో మాత్రమే పత్తి విత్తనాలు కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన సమయాల్లో తప్పకుండా రసీదు పొందాలని రాచర్ల మండల వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ రైతులకు తెలియజేశారు.
రాచర్ల మండలంలో ఖరీఫ్ సీజన్లో పత్తి ఎక్కువగా సాగు చేయబడుతుంది. రైతు సోదరులకు విజ్ఞప్తి అనగా, మనకు పత్తి విత్తనాలు కొనేటప్పుడు ఖచ్చితంగా డీలర్ లైసెన్స్ ఉన్న డీలర్ వద్దనే విత్తనాలు కొనమని తెలియజేస్తున్నాం. అలాగే వారి వద్ద నుండి ఖచ్చితంగా బిల్లు పొందమని చెప్తున్నాం. ఇది పత్తి విత్తనాలు ఎంఆర్పి ధర వచ్చేసి 864 రూపాయలుగా గవర్నమెంట్ నిర్ణయించబడింది. దీనికి అధికంగా ఎవరన్నా మీకు పత్తి విత్తనాలు విక్రయించినారో మాకు తెలిసినారో వాళ్ళ మీద సదరు డీలర్ మీద చర్య తీసుకుంటామని తెలుస్తున్నాను. అలాగే ఖచ్చితంగా పత్తి విత్తనాలు లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గర మాత్రమే తీసుకోవాలి. బయట తీసుకుంటే కొన్ని నకిలీ విత్తనాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసం ఖచ్చితంగా విత్తనాల లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరే తీసుకోండి.
మార్కాపురం ప్రత్యేక జిల్లా మరియు వెలుగొండ ప్రాజెక్టు జలాలు అందించేది ఒక తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీ యువజన సంఘం పేర్కొంది. అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, రాష్ట్ర అభివృద్ధి నడిపించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టమంటూ పెద్ద దోర్నాల పట్టణంలోని స్థానిక ఐడియా షోరూం దగ్గర తెలుగుదేశం పార్టీ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దోర్నాల మండల తెలుగుదేశం యువజన సంఘం అధ్యక్షుడు వెచ్చ సత్యనారాయణ, దోర్నాల మండల మాజీ సర్పంచ్ వెచ్చ హరిగోపాల్, నాగెళ్ల సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. తాళం వేసిన ఇంటి నుండి రాత్రి 7 గంటల సమయంలో భారీగా దట్టమైన నల్లటి పొగలు బయటకు రావడంతో వీధి ప్రజలు భయభ్రాంతులకు గురైన ఘటన కొమరోల్లో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోల్లోని రజక కాలనీలో బుధవారం రాత్రి 7 గంటల సమయంలో తాళం వేసి ఇంటి నుండి భారీగా మంటలు, దట్టమైన నల్లటి పొగలు ఎగిసిపడ్డాయి. వివరాల మేరకు రజక కాలనీకి చెందిన ఒంటరి మహిళ మహాలక్ష్మమ్మ బుధవారం సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటికి తాళం వేసి గిద్దలూరులోని ఓ వివాహ కార్యక్రమానికి వెళ్లగా తాళం వేసి ఇంటి నుండి రాత్రి 7 గంటల సమయంలో ఫ్రిడ్జ్ వద్ద విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల వంట రూంలో మంటలు భారీగా వ్యాపించి ఫ్రిడ్జ్ మొత్తం కాలిబూడిదైంది. ఆ పక్కనే ఉన్న వస్తువులకు మంటలు వ్యాపించాయి. కొద్ది దూరంలో ఉన్న గ్యాస్ సిలిండర్కు మంటలు వ్యాపించకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఫ్రిడ్జ్ కాలుతున్న సమయంలో భారీగా నల్లటి పొగలు కిటికీల గుండా బయటకు వస్తూ ఉండడంతో గమనించిన చుట్టుపక్కల వారు గుర్తించి విద్యుత్ శాఖ వారికి ఫోన్ చేసి కరెంటు ఆపించి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లి చూడగా ఫ్రిడ్జ్ వద్ద భారీగా మంటలు రావడంతో వాటిని ఆర్పివేశారు. రాత్రి గిద్దలూరు నుండి ఇంటికి వచ్చిన మహాలక్ష్మి బోరున విలపించారు. తనకున్న కొద్దిపాటి డబ్బులతో ఇంటిని కట్టుకున్నానని, ఇప్పుడు అందులో ఉన్న ఫ్రిడ్జ్, మిక్సీ, బట్టలు, ఇతర వస్తువులన్నీ కాలిబూడిద అయ్యి తీవ్రంగా నష్టపోయామని, ఇక తమ వద్ద ఇంకా ఏమీ లేవని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం దాతలు సహకరించి ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ప్రకాశం జిల్లా కుడిచెల్లోని అట్టపల్లి రిజర్వాయర్ నీరు నిత్యం కలుషితం అవుతుండటంతో వాటిని శుద్ధి చేసి బ్లీచింగ్ వేసి సరఫరా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. 4 రోజుల క్రితం అట్లపల్లి రిజర్వాయర్ నీరు పసికందు మృతదేహంతో కలుషితమైందని, ఆ నీటిని ప్రొసీజర్ ప్రకారం శుద్ధీకరించాలని వారు వేడుకున్నారు. అంత మాత్రమే కాదు, గతంలో కూడా నీరు కల్మషమై పాచి పట్టి పాడైనప్పుడు అధికారులు స్పందించకపోతే స్థానిక ప్రజలు ఆనాటి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ దృష్టికి తీసుకెళ్లినప్పుడు స్పందించిన శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ఫిల్టర్ బెడ్లను మార్పించి వాటిని శుద్ధీకరింపజేసి నీటి సరఫరా అందించేలా చేశారని, ఇప్పుడు కూడా అధికారులు స్పందించి ఫిల్టర్ బెడ్లు మార్చడం, అలాగే నీటిని బాగా శుద్ధీకరించి బ్లీచింగ్ వేసి నీటిని సరఫరా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అలా కాకుండా కల్మషమైన నీటిని ఎప్పట్లాగా రెగ్యులర్గా సరఫరా చేసినట్లు సరఫరా చేస్తే అవి తాగిన ప్రజలు రోగాల పాలు అయ్యి అంటువ్యాధుల బారిన పడి మంచాన పడవలసి వస్తుందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. కనీసం ఇప్పటికైనా సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, కాంట్రాక్టర్లు స్పందించి ప్రజా అవసరతను గుర్తించి కల్మషమైన అట్లపల్లి రిజర్వాయర్ నీటిని ప్రొసీజర్ ప్రకారంగా శుద్ధీకరించి సరఫరా చేయాలని మరికొందరు స్థానికులు వేడుకుంటున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.